Hi friends, welcome to my channel. మనము లైలాన్ సబ్బియము బియ్య పిండితో ఒక క్రిస్పీగా స్నాక్స్ చేసేసుకుందామా? ఈజీగా టేస్టీగా కూడా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక గ్లాసు పుల్లని మజ్జిగ తీసుకోండి. పుల్లని మజ్జిగ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అదే గ్లాస్లో పన్న తీసుకోవచ్చు, లేకపోతే చిన్న గ్లాస్ ఉంటే చిన్న గ్లాస్ అన్న తీసుకొని ఒక రెండు గంటల పాటు సగ్గుబియ్యంని బాగా నానపెట్టుకోండి. నేను ముందే నానపెట్టి పెట్టాను కాబట్టి చూపిస్తున్నాను మీకు, అలా ఉంటుంది. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్య పిండికి ఒక గ్లాసు పప్పులు, అలాగే తెల్ల నువ్వులు, జీలకర్ర, వాము, ఉప్పు రుచికి తగినంత, అలాగే కారం మీ స్పైసీనెస్కి తగినంత వేసుకోండి. పప్పులు బియ్యపిండి రెండు కలిపైనా మనము బయట మిషన్కి పట్టియవచ్చు, లేదంటే పప్పుల పిండి సపరేట్గా బియ్యపిండి సపరేట్గా అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులోకి వేడి వేడి నూనె కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు పుల్లని మజ్జిగ కూడా వేసేసి చూసారు కదా, ఇలా ఉంటే మీకు చక్కిలాల గొట్టంలోకి బాగా సరిపోతుంది. మెత్తగా అలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. పిండిని ఇలా కరెక్ట్గా మీరు చేసుకున్నారంటే క్రిస్పీగా వస్తాయి. మరి చాలా గట్టిగా చేసుకున్నా మనకి ప్రెస్ చేయడానికి రాదు కదా, కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి అంతే. చూసారు కదా, అలా ఒత్తేసుకున్నారంటే మీరు ఎలా అయినా వేసుకున్నా కూడా అవి మనం బయటికి తీసినప్పుడు విరిగిపోతాయి అన్నమాట. చిన్న చిన్నగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన కదా, ఇలా వస్తాయి. మనకి దీనికి షేప్ అవసరం లేదనమాట. ఎందుకంటే ఈ రిబ్బన్ సభ్యము ఇలా చిన్న చిన్న మురుకులాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. కాబట్టి ఇలానే చేసుకోండి. సింపుల్గా చూపించేసే కదా ఎలా ఉందో. ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much.